తిరుమల శ్రీవారి లడ్డు తయారీకి వినియోగించే నెయ్యిలో నాణ్యత ఉందా లేక అపవిత్రమైనటువంటి పదార్థాలను వినియోగించారా అన్న దానిపై సుప్రీంకోర్టు ఆదేశాలను స్వాగతిస్తున్నామన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో నెయ్యి దొంగల గుట్టు రట్టవుతుందన్నారు. తిరుమల శ్రీవారి నైవేద్యానికి భక్తులకు వితరణ చేసే అన్నప్రసాదాలకు వినియోగించే సుమారు నలభై ఎనిమిది ముడి సరుకుల నాణ్యత ప్రమాణాలపై కూడా సమగ్రమైన దర్యాప్తు చేయగలనన్నారు. గత ఐదు సంవత్సరాల్లో టీటీడీకి ముడి సరుకుల సరఫరా చేసిన కాంట్రాక్టర్ల జాబితా ఆధారంగా వారందరినీ విచారించాలని, తిరుపతిలో ముడి సరుకుల కాంట్రాక్టర్లకు బ్రోకర్లుగా వ్యవహరించిన వారిని కస్టడీలో తీసుకొని విచారిస్తే టీటీడీలోనే కొంతమంది ఇంటి దొంగల గుట్టు బహిర్గతమవుతుందన్నారు.
శ్రీవారికి వాడే నెయ్యిలో అపవిత్రమైందని చెప్పని కోట్లాది మంది భక్తులు ఆవేదనను అర్థం చేసుకుని ఈరోజు సుప్రీంకోర్టు సిట్తో పాటు అదేవిధంగా సిబిఐ నుంచి ఇద్దరు, స్టేట్ పోలీస్ నుంచి ఇద్దరు, అదేవిధంగా ఫుడ్ స్టాండర్డ్స్ దీని నుంచి ఇద్దరిని నియమించడం చాలా శుభపరిణామం. ఇంటి దొంగల గుట్టు ఈరోజు రట్టు కాబోతుంది. నెయ్యి దొంగలు ఎవరైతే ఉన్నారో తిరుమల శ్రీవారి లడ్డుని అపవిత్రం చేసేదానికి ముడి సరుకులలో నాణ్యత లేని ముడి సరుకులను, నెయ్యిని వాడారని చెప్పి ఈరోజు భక్తులంతా ఆందోళన చెందితే ఈరోజు సుప్రీంకోర్టు ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఒక సమగ్రమైనటువంటి దర్యాప్తుకు ఆదేశించడాన్ని ఒక శ్రీవారి భక్తుడిగా, స్థానికుడిగా ఆహ్వానిస్తున్నాము, స్వాగతిస్తున్నాము. ఇదే కాకుండా దాదాపు నలభై ఎనిమిది ముడి సరుకుల కొనుగోళ్లు టీటీడీ చేస్తూ ఉంటుంది, కోట్లాది రూపాయలు ఖర్చు పెడతా ఉంటారు. వాటన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరగాలి. ఎందుకంటే లారీలు తీసుకొచ్చేటప్పుడు గోడౌన్కి నాణ్యత లేని ముడి సరుకులను తీసుకొస్తారు. శాంపుల్కి పంపించేటప్పుడు మాత్రం నాణ్యత కలిగినటువంటి ఒక కేజీ జీడిపప్పు, ఎండు ద్రాక్షను, లేకపోతే నెయ్యి నాలుగు వందల గ్రాములు పంపించి మమా అనిపించి దాన్నే వాళ్ళు అప్రూవల్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఇంటి దొంగల గుట్టు కూడా రట్టవ్వాలంటే సమగ్రమైనటువంటి దర్యాప్తు చాలా అవసరం ఉంది. కాబట్టి ఈరోజు నెయ్యి విషయమే కాకుండా నలభై ఎనిమిది రకాలకు సంబంధించినటువంటి ముడి సరుకుల విషయంలో కూడా సమగ్రమైనటువంటి లోతుగా అధ్యయనం చేస్తే ఎవరైతే గతంలో ఐదు సంవత్సరాలు టీటీడీ ఈవోగా, అడిషనల్ ఈవోగా జవహర్ రెడ్డి గారు, ధర్మారెడ్డి గారు, అదేవిధంగా జీఎం ప్రొక్యూర్మెంటు, దానికి సంబంధించినటువంటి సహకరించినటువంటి విజిలెన్స్ అధికారులు, గోడౌన్లో పనిచేసే సిబ్బందిని కూడా వీళ్ళు ఎంక్వైరీలో భాగంగా భాగస్వాములు చేయాలి. అదే కాకుండా తిరుపతిలో కొంతమంది లోకల్ బ్రోకర్స్ ఈ ముడి ముడి సరుకులు సరఫరా చేసే కాంట్రాక్టర్లతో లోపాయికారి ఒప్పందం కుదుర్చుకొని నాసిరకం సరుకుల్ని టీటీడీకి సరఫరా చేసినట్లు కూడా ఈరోజు భక్తుల ద్వారా సమాచారం అందుతోంది. కాబట్టి ఏదైతే ఈ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ ఆధ్వర్యంలో దర్యాప్తు ప్రారంభం కాబోతోందో దానిలో వీటన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి లోతుగా అధ్యయనం చేసి రాబోయే రోజుల్లో నాణ్యమైనటువంటి ముడి సరుకులతో స్వామివారి ప్రసాదాలు తయారు చేసేలా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నామండి.